ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆటో కార్మికులకు, సోదరి సోదరిమణులకు ఒక విజ్ఞప్తి. అయ్యా, ఈరోజు సూపర్ 6 ప్యాకేజీలో ఉన్నా లేకపోయినా సరే ప్రతి ఆటో డ్రైవర్ ఖాతాలో 15,000 జమ చేయటం, దీనికి ఉవ్వెత్తిన ప్రజలు కూడా ఆ సభలకు సమావేశాలకు హాజరయ్యి పొగడ్తలతో ముంచేశారు. మరి అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఆటో డ్రైవర్లు వేషం వేశారు, ఆటోలు నడిపేవారు. మరి అలాగే మన లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి గతంలో కూడా ఫ్రీ బస్సు ఇచ్చేటప్పుడు బాలయ్య గారు కూడా దగ్గరుండి బస్సు నడిపి ఆ రోజు డ్రైవర్ అయ్యారు. ఈరోజు ఆటో వాళ్ళకి అందరికీ కూడా సహకరించి ప్రతి మనిషికి 15,000 వేసి ఇప్పుడు ఆటో డ్రైవర్లు అయ్యారు. మరి మీతో పాటు వాళ్ళకి కూడా ఈ 15,000 వర్తిస్తుందో లేదో మాకైతే తెలియదు. కానీ వాస్తవంగా అయితే మరి వాళ్ళు ఆటో డ్రైవర్లుగాను బస్సు డ్రైవర్లుగా వెళ్ళేటప్పుడు మరి ఏవైతే మీకు రాయితీలు వస్తాయో వాళ్ళకి కూడా సేమ్ అదే రాయితీలు రావాలి. అయ్యా మిత్రులరా, ఒకటి గమనించండి. చూసారా, ఒకవైపు నుంచి ఇప్పుడే 15,000 రూపాయలు మీ ఖాతాలో జమ అయిన వెంటనే మరి కేంద్రం నుంచి రవాణా శాఖ ఎలాంటి కొర్రీలు పెట్టిందో, ఎట్టి పరిస్థితులను కూడా చలానాలు పెండింగ్లో ఉండకూడదు. 2-3 చలానాలు ఉంటే మీ లైసెన్సులు రద్దు చేస్తాం, మీ బళ్ళుని సీల్ చేస్తాం, ఏవైనా ఉంటే ఇన్ టైంలోనే అప్పీల్ చేసుకోవాలి తప్ప చలానాలు పెండింగ్లో ఉండకూడదని. నిజమే మిత్రులారా, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడిగలవు, గమనించండి. మీకు ఇప్పుడు 15,000 ఇచ్చారని చెప్పేసి సంబరపడిపోతున్నారు, సంతోషపడుతున్నారు. మీతో పాటు మేము సంతోషిస్తున్నాం, మీ వ్యతిరేకం కాదు. కానీ మీ విధానాలకు, మీ విధి విధానాల్లో మీరు రోడ్డు మీద తిరిగేటప్పుడు, రోడ్డు మీద పరుగులెట్టేటప్పుడు మరి ఒకవైపు నుంచి పోలీసు వాళ్ళు, మరొక వైపు నుంచేమో బ్రేక్ ఇన్స్పెక్టర్లు, మరొక వైపు నుంచేమో ఇంకో రకమైనటువంటి ట్రాఫిక్ కంట్రోల్ అని చెప్పేసి రకరకాలైనటువంటి మీ పైన జరిమానాలు విధిస్తూ చలానాలు కట్టమని మరి ఈతకాయ ఇచ్చి తాటికాయ లాగేసే పరిస్థితి రేపు భవిష్యత్తులో ఇప్పుడే తక్షణమే కనిపిస్తూ ఉంది. కేంద్ర రవాణా మరి శాఖ వారు ఇచ్చినటువంటి ఆదేశాలు మీరు చూడండి, ఈరోజు ఎలా ఉన్నాయో అసలు దాని పరిస్థితులు ఏంటో ఒకసారి గమనించండి. మరి మీకు ఈరోజు 15,000 వేయడానికి గల కారణం ఏంటంటే, ఫ్రీ బస్సులో వేసేసరికి, ఫ్రీ బస్సు ప్రకటించేసరికి మరి ఆటో కార్మికులందరూ కూడా తిరుగుబాటు చేశారు, ఉద్యమాల వైపు ప్రయాణించారు. మంచిదే, ఇది ఒక సంవత్సరానికి 15,000 వేసిస్తే కాదు, మీకు రోడ్ ట్యాక్స్లని రకరకాలైనటువంటి ట్యాక్సుల నుంచి మినహాయింపు ఇవ్వాలి. అలాగే మరి ఈ రవాణా శాఖలో ఉన్నటువంటి ఏదైతే ఈ బ్రేక్ ఇన్స్పెక్టర్, పోలీసు వాళ్ళు కూడా ప్రభుత్వం వాళ్ళకి సూచనలు.